దేశ భవిష్యత్తు యువత, మహిళా ఓటర్ల చేతుల్లోనే ఉందని, అర్హులైన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ ఓటు హక్కును నమోదు చేసుకొని సక్రమంగా వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. సంగారెడ్డి జిల్లా ఐసీసీ ఆడిటోరియంలో శనివారం 15వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఓటు ప్రాముఖ్యతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ, 18 ఏండ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు చేసుకోవాలని, తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని సూచించారు. ఓటు అనేది పౌరుడి హక్కు మాత్రమే కాదు, దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే శక్తివంతమైన ఆయుధమని అన్నారు. 18 నుండి 21 సంవత్సరాల యువత 4% ఓటర్లుగా నమోదై ఉండాలని జనాభా లెక్కలు చెబుతున్నాయని అన్నారు. భారత ఎన్నికల సంఘంచే జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమాన్ని జనవరి 25, 2011లో జరుపుకోవడం ప్రారంభించి నేటికీ 15 సంవత్సరాలు పూర్తయిందని తెలిపారు. పార్లమెంట్, శాసనసభ, శాసన మండలి ఎన్నికలలో మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఉంటుందని అన్నారు. పాలసీ మేకింగ్లో మీ వంతు పాత్ర ఉండాలంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు వేయాలని పేర్కొన్నారు. మీరు ఎక్కడ ఉన్నా ఎన్నికల సమయంలో ఖచ్చితంగా ఓటు వేయాలని సూచించారు. ఓటు హక్కు ప్రతి పౌరుడి ప్రాథమిక బాధ్యతగా పేర్కొంటూ, అర్హులైన అందరూ ఓటర్లుగా నమోదు చేసుకుని అవగాహన పెంపొందించి, తమ ఓటు హక్కును వినియోగించడం ద్వారా దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో భాగస్వామ్యం కావాలని అన్నారు. కొత్త ఓటర్ నమోదుకు మీ పరిధిలోని బూత్ లెవెల్ అధికారి లేదా తహసీల్దార్ కార్యాలయము, ఎన్నికల సంఘం ఆన్లైన్ పోర్టళ్లలో ఫారం 6 ద్వారా నమోదు చేసుకోవచ్చునని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. అనంతరం ఉద్యోగులు, విద్యార్థులతో ఓటర్ల ప్రతిజ్ఞ చేయించారు. జాతీయ ఓటర్ల దినోత్సవం 2025 పురస్కరించుకొని వివిధ శాఖలలో ఉత్తమ సేవలు అందించిన సీనియర్ సిటిజన్లను సన్మానించారు. నూతనంగా ఓటర్లుగా నమోదు చేసుకున్న వారికి ఓటర్ గుర్తింపు కార్డులను కలెక్టర్ అందించారు. అంతకుముందు జాతీయ ఓటర్ల దినోత్సవం 2025 కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి ఐబీ నుండి జాతీయ ఓటర్ల దినోత్సవ ర్యాలీని అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ, యువతను తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రేరేపించారు. రాజ్యాంగబద్ధంగా భారత ఎన్నికల సంఘం ఏర్పడిందని అన్నారు. తమ ఓటు హక్కును వినియోగించడం ద్వారా దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో భాగస్వామ్యం కావాలని అన్నారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్న అందరూ ఓటర్ ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Madhuri, DRO Padmajarani, PD DRDA Jyothi, DAO Sivaprasad, GMDIC Tuljanayak, RDO Ravinder Reddy, AO Paramesh, ఎన్నికల విభాగం సూపరింటెండెంట్ ఆంటోనీ, వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది, విద్యార్థినీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలకు శుభవార్త. సంగారెడ్డి పట్టణంలో నూతనంగా doctor Rakesh neuro super speciality hospital ప్రారంభించడం జరిగింది. ప్రముఖ వైద్య నిపుణులు, neuro physician Shri doctor Rakesh Reddy, MBBS, MD, DM, neurology గారి ఆధ్వర్యంలో తలనొప్పి, మైగ్రెయిన్, పక్షవాతం, నడుము నొప్పి, మెడనొప్పి, కాళ్ల తిమ్మిర్లు, మతిమరుపు, వణుకుడు జబ్బు, తల తిరగడం, బ్యాలెన్స్ సమస్యలు, స్పృహ కోల్పోవడం, మెదడువాపు వ్యాధి, నిద్రలేమి సమస్యలు, కండరాల బలహీనత, రక్తపోటు మరియు అన్ని రకాల సాధారణ జబ్బులకు వైద్య చికిత్సలు చేయడం జరుగుతుంది. అదే విధంగా EEG, NCS, ENMG, ICU, lab, pharmacy, ఫిజియోథెరపీతో పాటు ప్రత్యేక గదులు అందుబాటులో ఉన్నాయి. Doctor Rakesh neuro super speciality hospital, ప్రభుత్వ ఐటీఐ ఎదురుగా, రిలయన్స్ డిజిటల్ ప్రక్కన, నేషనల్ మార్ట్ దగ్గర, మెయిన్ రోడ్, సంగారెడ్డి.
అన్నది election ప్రాసెస్ లో యువత యొక్క పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేషనల్ ఓటర్స్ డే అనేది మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఏ రోజైతే election కమిషన్ ఎస్టాబ్లిష్ అయిందో ఆ రోజు, అంటే జనవరి 25th, ఆ రోజుని మనం నేషనల్ ఓటర్స్ డేగా ఏర్పాటు చేసుకొని 2011 సంవత్సరం నుంచి నేషనల్ ఓటర్స్ డేగా మనం సెలబ్రేట్ చేస్తున్నాము. సో యువత యొక్క పార్టిసిపేషన్ మరియు మహిళల యొక్క పార్టిసిపేషన్ election ప్రాసెస్ లో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనది ప్రజాస్వామ్య దేశము. మనం ఎవరికైతే ఓటేస్తామో, ఎటువంటి నేతలనైతే ఎన్నుకుంటామో 5 సంవత్సరాలు ఆ నేతలే మనల్ని పాలిస్తారు. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ ఓటు హక్కు అన్నది ఎంతో కీలకమైనది. ఇప్పుడు యువతకి కావాల్సినవి ఏంటిది? గవర్నమెంట్ పాలసీస్ లో యువత కావాల్సింది మంచి విద్యా వ్యవస్థ, మంచి ఉద్యోగ వ్యవస్థ. సో ఇవి రెండు కూడా మంచిగా ఉండాలని యువత కోరుకుంటారు. మహిళలు కోరుకునేవి మంచి విద్య, వైద్యం, ఆరోగ్యం మహిళలకు అందాలని మహిళలు కోరుకుంటారు. ఏవైతే మీకు కావాలనుకుంటున్నారో అవి మన ప్రభుత్వ పాలసీస్ లో రిఫ్లెక్ట్ అవ్వాలి అంటే మీకు నచ్చిన నేతల్ని మీరు ఎన్నుకోవాల్సి ఉంటుంది. కాబట్టి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా మీ ఓటు హక్కుకు ఎన్రోల్ చేసుకోవాలి. అండ్ ఎలక్షన్స్ ఎప్పుడైతే వస్తాయో మనకు అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్, అలానే లెజిస్లేటివ్ కౌన్సిల్ ఎలక్షన్స్ అన్నవి జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా కూడా మీ ఓటు హక్కు కంపల్సరీ మీరు వినియోగించుకోవాలి. నిర్భయంగా, వినియోగించుకోవాలి. ఎటువంటి ఒత్తిళ్లకు లోను కాకుండా, ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్కి లోను కాకుండా మీకు నచ్చిన వ్యక్తికే మీరు ఓటేసే విధంగా మీరు ఉండాలి. ఇప్పుడు మనకు 18 ఇయర్స్ మన కట్ ఆఫ్ ఉంది కాబట్టి 18 ఇయర్స్ దాటిన ప్రతి యువత, ఎస్పెషల్లీ మహిళా యువత, అంటే మేము ప్రతిసారి స్టాటిస్టిక్స్ చూస్తూ ఉంటాము. యంగ్ ఓటర్స్ ఒక అంటే 18 to 21 years ఉన్న ఓటర్స్ 4% వరకు ఉండాలని మన స్టాటిస్టిక్స్ చెప్తూ ఉంటుంది. సో ఆ 4% రీచ్ అయ్యేంత వరకు కూడా మనము మన గ్రామాల్లో, వార్డులలో, మున్సిపాలిటీలలో ఉన్న ప్రతి యువతను కూడా మనము ఐడెంటిఫై చేసి వాళ్ళతో ఫామ్ 6 ఇప్పించి మనం ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్పెషల్లీ యంగ్ ఫీమేల్స్ కొంచెం ఈ 18 to 21 ఇయర్స్లో కూడా మనం సెక్స్ రేషియో తీస్తే జనరల్లీ మేల్ ఓటర్స్ ఎక్కువ ఉంటారు, ఫీమేల్ యంగ్ ఓటర్స్ కొంచెం తక్కువ ఉంటారు. సో ఎక్కువ కాన్సన్ట్రేషన్ బిఎల్ఓస్ అయినా లోకల్ ఆఫీసర్స్ అయినా కూడా ఫీమేల్ యంగ్ ఓటర్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళని కూడా మనము ఎన్రోల్ చేయించాలి. ఇక్కడ చాలా మంది బాలికలు నాకు కనిపిస్తున్నారు. సో 18 ఇయర్స్ నిండిన తర్వాత అందరూ కూడా మీరు ఎన్రోల్ చేసుకోవాలి. ప్రజాస్వామ్యంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. సో మరొకసారి కూడా మీకు శుభాశీస్సులు తెలియజేస్తూ నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా అందరూ కూడా 18 ఇయర్స్ నిండబోతున్నారు, నిండిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఓటు హక్కు మీరు అందరూ కూడా తప్పనిసరిగా కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.